జై vaarahi మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై vaarahi మాత. Welcome to my channel. ఈ అవకాశం వదులుకుంటే మళ్ళీ రాదు. మనసులో ఒక కోరిక కోరుకొని ఈ వీడియో చూస్తే చాలు. ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోగా మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ గురించి ఈరోజు మేము మీకు చెప్పబోతున్నాము. మనసులో ఒక కోరిక కోరుకొని ఈ వీడియో చూడడం మొదలుపెట్టండి. ఈ వీడియో చూడడము అనేది పూర్తయ్యేలోపు మీ కోరి కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. అంతటి very powerful and very effective and instinctive results వచ్చే ఒక పరిహారము, ఒక మంచి స్విచ్ వర్డ్ గురించి చెప్పబోతున్నాము. Don't miss. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే వదులుకున్నారు అంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై vaarahi అని ఒక చిన్న కామెంట్ మాత్రం చేయండి. మాకు రకరకాల సమస్యలు, వాటి కోసం రకరకాల పరిహారాలు మేము చేయలేము. అంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఎప్పటికో వచ్చేటటువంటి రిజల్ట్ కోసం మేము ఎదురు చూడలేము. అంత ఓపిక, సమయము అనేది మాకు లేవు. మాకు చాలా అర్జెంటుగా మా కోరిక ఏదైతే ఉందో అది ఇప్పటికిప్పుడే తీరిపోవాలి. ఇప్పటికిప్పుడే ఇన్స్టెంట్ రిజల్ట్స్ అనేది రావాలి. ఇప్పుడు మనకున్న పరిస్థితులకు, సమస్యలకు ఏదో ఒక మ్యాజిక్ అన్నది జరిగి ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది రావాలి అనుకునేవారు, లేదా మా కోరిక అవ్వచ్చు, లేదా ఏదైనా చేస్తున్న వర్క్ రిలేటెడ్ ఇష్యూ కూడా అవ్వచ్చు. ఎలాంటి కోరికలైనా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ఇన్స్టెంట్గా నెరవేరిపోవాలి, క్షణాల్లో నిమిషాల్లో పని అయిపోవాలి అనుకునేవారు ఇక్కడ మేము చెప్పేటటువంటి ఒక స్విచ్ బోర్డ్ ఏదైతే ఉందో అది చెప్పుకుంటే చాలు. నిమిషాల్లో మీరు కోరుకున్న కోరికను నిజం చేసి చూపిస్తుంది. మీరు కోరింది కోరినట్లుగా నిమిషాల్లో కూడా జరిగిపోతుంది. అంతేకాదండోయ్, చాలామందికి మా కోరికలు జరగడం లేదు, మాకు పనులు ఏమీ జరగడం లేదు, ఎక్కడే అక్కడే ఆగిపోతున్నాయి, విపరీతంగా బ్లాకేజెస్ అనేవి ఉన్నాయి అనుకునే వారికి అవన్నీ ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా ఆ బ్లాక్ని అన్బ్లాక్ చేసుకోవాలి అనడానికి కూడా ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ ఇప్పుడు మనము చెప్పబోతున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు వదులుకోకండి. రెండూ కూడా వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ జీవితం మలుపు తిరగబోతుంది. మరి ఇంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, వాటి రూల్స్ ఏమిటి అనే విషయాలను ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా మనందరము కూడా వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో ఎవరికి అవసరం ఉంది అని మీ మనసుకైతే అనిపిస్తుందో ఈ క్షణంలో వారికి తప్పకుండా షేర్ చేయండి. వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ప్రతిదీ కూడా మనకు ఇన్స్టెంట్ కావాలి. Instant coffee, instant dosa, idli, instant rasam, sambar, vada, ఇలా ప్రతి ఒక్కటి చిటికేస్తే అంతలో ఇన్స్టెంట్గా అన్నీ కూడా ఒక్క క్షణంలో రెడీ అయిపోవాలి. ఇప్పుడున్న బిజీ లైఫ్ కారణంగా అందరి మైండ్ సెట్ కూడా ఇలానే తయారైపోయింది. అంతేకాదు, మనం చేసే పనుల్లో కూడా రిజల్ట్ కూడా అలానే చిటికేసే అంత ఇన్స్టెంట్గా వచ్చేయాలి అని మనందరము కూడా కోరుకుంటూ ఉంటాము. అలా ఇన్స్టెంట్ రిజల్ట్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక పవర్ఫుల్, ఒక మ్యాజికల్, ఒక మ్యాగ్నెటిక్ లాంటి స్విచ్ వర్డ్ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటికీ ఎన్నో స్విచ్ వర్డ్స్ నెంబర్స్ కూడా చెప్పుకున్నాము. అయినా కూడా మాకు పెద్దగా రిజల్ట్ అయితే రాలేదు అని చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే జరగవు తీరవు అన్న కోరికలు కూడా తీరిపోతాయండి. అలాగే మీకున్న కష్టం కూడా తీరిపోతుంది. అది కూడా కొన్ని నిమిషాలు మొదలుకొని హండ్రెడ్ పర్సెంట్ అనేది జరిగి తీరుతుంది. చాలా సింపుల్, నోరు తిరగని వాళ్ళు కూడా చెప్పుకునేటటువంటి ఒక స్విచ్ వర్డ్. ఇక ఆ పదం అయితే చిన్నదే కానీ ఇంత చిన్నదానికి పెద్ద కోరికలు తీరిపోతాయా, మాకు ఎన్నాళ్ళ నుంచో తీరడం లేదు, ఇది చెప్పగానే తీరిపోతాయా అనుకుంటూ కూడా ఉంటారు కదండి. ఇక్కడ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అంటే చాలామంది నమ్మరు. కానీ ఈ ఏంజల్స్ అనేవాళ్ళు దేవదూతలు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనుషుల్ని, ఏంజల్స్ని ఆ భగవంతుడే కదా సృష్టించాడు. అలాగే మనుషులకి దేవునికి మధ్యలో ఏంజల్స్ అనేవారు ఉంటారు, అంటే దేవదూతలు అనేవాళ్ళు ఉంటారన్నమాట. మనం ఎప్పుడైనా ఏదైనా కోరిక కోరితే దాన్ని తీసుకువెళ్ళి ఎప్పుడెప్పుడు ఆ భగవంతుడికి చేరుద్దామా అని ఏంజల్స్ అనేవారు మన చుట్టూ ఏ ప్రతిక్షణం తిరుగుతూనే ఉంటారు. మరి మనం గనక నమ్మి నమ్మకంతో ఏదైనా ఒక కోరిక బలంగా కోరుకుంటే, మన సంకల్ప బలం గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే తీసుకెళ్ళి దేవుడికి అందిస్తుంది ఆ ఈ దేవదూత. ఈ ఏంజల్ బాగా పనిచేస్తుందన్నమాట. అందుకే అంటుంటాము మనం ఎప్పుడూ కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి. ఏంజల్స్ అప్పుడే మనకు త్వరగా కనెక్ట్ అనేది అవుతారు. మన కోరిక ఏంటి అనేది త్వరగా వాళ్ళకు రీచ్ అవుతుంది. ఇక వాళ్ళు వెంటనే క్షణాల్లో దానిని తీసుకువెళ్ళి భగవంతుడి దగ్గరికి చేరుస్తారు. ఇక భగవంతుడు ఏ సందేశాన్ని అందించినా మనకు అందిస్తారు. ఈ మధ్యలో భగవంతుడికి మనుషులకి మధ్యలో ఉన్న వాళ్ళే ఏంజల్స్. ఇక వారిని ప్రసన్నం చేసుకుంటేనే కదా మన జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంజల్స్ మన కంటికి కనిపించరు, అంటే వారికి ఒక రూపం అంటూ కూడా వాళ్ళకేమీ ఉండదు, ఒక ఆకారం అంటూ కూడా ఉండదు. కేవలం మనం అందించే మెసేజ్ని మాత్రమే తీసుకువెళ్ళి భగవంతుడికి అందించడం మాత్రమే ఈ ఏంజల్స్కి తెలుసు.
అలాంటి ఏంజల్స్కి సంబంధించినటువంటి కొన్ని ఏంజల్ నంబర్స్, కొన్ని స్విచ్ వర్డ్స్ చెప్పుకోవాలి. మన కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా ఈ ఏంజల్స్ని ప్రేమతో కూడా పిలవాలి. నమ్మకంతో గనక మన కోరికను మనం చెప్పుకున్నాము అంటే వెంటనే ఈ ఏంజల్స్ మనకు కనెక్ట్ అయిపోతారు. అలా మనకు కావాల్సిన, మనకు తీరాల్సిన కోరికను మెసేజ్ రూపంలో దేవుడికి అందించి, దేవుడు అందించిన మెసేజ్ని ఏంజల్స్ మనకు ఇస్తారు. ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటారు, కొన్నేళ్ళుగా తీరట్నటు తీరనటువంటి కోరికలు కొన్ని నిమిషాల్లోనే తీరిపోతాయా, ఇది సాధ్యమా అని అనుకుంటూ ఉంటారు. మీరు కోరుకున్నవి ఖచ్చితంగా తీరుతాయి. మనం ఎంత గొప్పగా కోరుకుంటున్నాము, మన సంకల్పం బలము అనేది ఎంత గొప్పగా ఉన్నదా అని అన్నదాని మీదే ఆధారపడి ఉంటుంది. మీరు కనుక నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాల్లో మీ కోరిక అనేది తీరిపోతుంది. ఇది ఎందుకు అవ్వదు, జరిగే తీరుతుంది, ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను, ఎలా జరగదు, నేను కూడా చూస్తాను అని పట్టుబట్టి ఒక గొప్ప నమ్మకంతో చేయండి. అది క్షణాల్లో తీరి మీ ముందుకు రావాలి, అంటే క్షణాల్లో జరిగిపోవాలి. అంటే ఏదైనా సరే కొన్ని నిమిషాల్లోనే అది జరిగి మీ ముందు ఉంటుంది. అంటే ఇక్కడ మీరు గట్టిగా నమ్మి మీ సంకల్ప బలం అనేది గట్టిగా ఉండాలి. మీరు మీ హ్యాపీనెస్ కోసం చేయొచ్చు, రిలేషన్ స్ట్రాంగ్ అవ్వడానికి కూడా చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరడానికి కూడా చేసుకోవచ్చు, అప్పుల బాధ బాధలు కూడా తీరడానికి చేసుకోవచ్చు, ఆపర్చునిటీస్ పెరగడానికి చేసుకోవచ్చు, జాబ్ కోసం, పెళ్లి కోసం, పిల్లలకి చదువు కోసం కూడా చేసుకోవచ్చు, అలాగే మ్యారేజెస్ మ్యాచెస్ కోసం కూడా చేసుకోవచ్చు, హెల్త్ కోసం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మాకు ఒక లక్ష రూపాయలు కావాలి, లేదా రెండు లక్షల రూపాయలు కావాలి, లేదా ఐదు లక్షల రూపాయలు కావాలి అని మీరే ఏదైతే కోరుకుంటారో ఖచ్చితంగా అది నిమిషంలో మొదలవుతుంది. రిజల్ట్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మీకు క్షణాల్లో, నిమిషాల్లో, చిటికేసే అంతలో ఇన్స్టెంట్ అనే రిజల్ట్స్ అనేవి తెచ్చి పెట్టేటటువంటిది చెప్పే ముందు మీరు ఒక చిన్న పని చేయాలి. మీలో ఏవేవి బ్లాక్ చేసి ఉన్నాయో మీకు తెలియదు కదా. మీ పనులన్నీ ఎందుకు ఆగిపోతున్నాయో కూడా తెలియడం లేదు. మీరు కోరిన కోరికలన్నీ ఎందుకు తీరడం లేదు మీకు తెలియదు. అంటే మనలో బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, మనం ఏదైనా సరే ఒక పని మొదలుపెట్టాము అంటే అది మధ్యలోనే ఆగిపోవడం. మనం అనుకుంటాం ఇంకేంటి పని పూర్తయిపోతుంది, అంతా అయిపోవచ్చింది అని అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకునే అంతలోపే ఆ పని అనేది ఆగిపోతుంది. ఇక ఏదో ఒక అడ్డంకు రావడం, ఆటంకం అన్నది ఆటంకం అనేది ఏర్పడము జరుగుతూ ఉంటుంది. ఇలా మీ బిజినెస్లో కావచ్చు, ఏదైనా వ్యాపారంలో కావచ్చు, లేదా ఒక జాబ్ పరంగా కావచ్చు, ఎగ్జామ్స్ పరంగా కావచ్చు, పిల్లలకి పెళ్లి సంబంధ విషయాల్లో కావచ్చు, ఇల్లు కట్టడం అనేది కూడా కావచ్చు, ఒక కారు కొనుక్కోవడం కూడా కావచ్చు. ఇలా ఏదైనా కానీ మనం అనుకున్నది ఇంకా అవ్వబోతుంది అని మనం హ్యాపీగా ఫీల్ అయ్యే లోపే అది ఆగిపోవడం, చేతికి అందినట్టే అది జారిపోవడం, ఇవ్వాల్సిన డబ్బులు మనకు సకాలంలో ఎవ్వరూ ఇవ్వకపోవడం, మనం కోరుకున్న ఆశించిన డబ్బు అనేది మన చేతికి అందబోతుంది అనుకునే లోపే అవన్నీ ఆగిపోతాయి. ఇలాంటివి మీకు జరుగుతున్నప్పుడు వీటిని బ్లాకేజెస్ అంటారు. వీటిని రిమూవ్ చేసి మీరు ఏం చేయాలి అంటే కనుక ఈ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవాలి. మీలో ఉన్న బ్లాకేజెస్ మొత్తము కూడా రిలీజ్ చేసేయాలి. అంటే ఇలా ఈ పదాన్ని మీరు నలభై ఎనిమిది సార్లు చెప్పుకోండి. ఆ పదం ఏమిటి అంటే release blockages, release blockages, release blockages అని మీరు చెప్పుకుంటే మీలో ఉన్న బ్లాక్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. మీ బ్లాక్ అన్నీ అన్బ్లాక్ అయిపోతాయి. తద్వారా అదృష్టం మీకు కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత మీరు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోవాలి. అదేమిటంటే మీ మనసులో ఒక కోరిక కోరుకోండి. ఆ కోరిక సంకల్పం బలంగా చెప్పుకోండి. నాకు ఈ కోరిక ఉంది, నాకు ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, నాకు ఫలానా వ్యక్తి నుంచి కాల్ రావాలి, నేను ఒక డీల్ మొదలుపెట్టాను, వారి నుంచి నాకు పాజిటివ్ రిజల్టు అనేది రావాలి. ఇలా మీరు మీ కోరిక సంకల్పం గట్టిగా మనసులో చెప్పుకోండి. అలాగే గట్టిగా ఒక కోరిక మీద ఫిక్స్ అనేది మీరు అయ్యి ఉండండి. ఆ తర్వాత స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకోండి. ఈ స్విచ్ వర్డ్ని కూడా నలభై ఎనిమిది సార్లు మీరు చార్ట్ చేసుకోండి, అంటే చాంట్ చేసుకోండి, అంటే చెప్పుకోండి. మీరు ఇలా కనుక చేశారు అంటే మీకు నిమిషాల్లో రిజల్ట్ రావడం అనేది మొదలవుతుంది. అంటే మీరు ఇక్కడ మీ కోరికను సంకల్పాన్ని ఎంత గట్టిగా చెప్పుకున్నారో, మీ నమ్మకం ఎంత గట్టిగా ఉందో, ఎంత నమ్మి చేశారో, మీరు ఎంత ఇన్వాల్వ్ అయిపోయి ఇది చేశారు అన్న దాని మీద మీ రిజల్ట్ అనేది తప్పకుండా ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకోండి. మీరు ఎలా పడితే అలా చేసేసి మాకు రిజల్ట్ రాలేదు అని కామెంట్స్ పెట్టకండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ చక్కగా మేము చెప్పినట్టు చేశారు అంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. కొన్ని నిమిషాలు పరుకు మొదలుకొని మీకు ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటల్లో పక్కా రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా మీరు ఇలా చెప్పుకోగానే కొన్ని నిమిషాల్లోనే ఇప్పుడు ఒక లక్ష రూపాయలు ఇలా కావాలి అంటే వెంటనే ఏదో ఒక ద్వారా మీకు మెసేజ్ అనేది అందుతుంది, లేదా అది అందుతుందని మీకు కాల్ అయినా వస్తుంది, మెసేజ్ అయినా వస్తుంది, ఎవరి రూపంలో అయినా సరే ఒక వార్త అనేది మీకు వస్తుంది. ఇక నిమిషాల్లో మీకు పని జరిగిందంటే మీరు చేయవలసిన అవసరం ఇంక లేదు. అలాగే మీకు ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటలైనా మీకు రిజల్ట్ రాలేదు అన్నప్పుడు ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము మూడు పూట్లా కూడా నలభై ఎనిమిది సార్లు ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకున్నారు అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు కోరింది మీకు అందుతుంది, అలాగే జరిగి తీరుతుంది కూడా. ఇక మీరు ఈ బ్లాక్ని రిమూవ్ చేయడానికి స్విచ్ వర్డ్ ఒకసారి చెప్తే చాలు. మీరు స్టార్ట్ చేయబోయే ముందు మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ రిలీజ్ చేసేసి ఇక ఆ తర్వాత పూటకి నలభై ఎనిమిది సార్లు మూడు పూట్లా కూడా చేసుకోండి. అంటే పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి ఇలా చేసుకుంటే మీకు మిరాకిల్స్ అనేవి జరగకపోతే అప్పుడు అడగండి. అలాగే దీనికి నో రూల్స్, ఎప్పుడైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అంటే మేము నాన్ వెజ్ తిన్నాము, పీరియడ్స్లో ఉన్నాము, ఇలా ఏమీ దీనికి ఉండవు. మీరు ఎలా అయినా సరే చేసుకోవచ్చు.
మీరు ఇలా చేసుకొని మీలో ఎంతమందికి రిజల్ట్ వచ్చింది అన్నది కూడా మాకు షేర్ చేయండి. ఈ పరిహారం మేము కొంతమందికి చెప్పాము, వారికి చాలా మంచి రిజల్ట్స్ అనేవి అయితే వచ్చినాయి. ఈ వీడియో చాలామందికి నచ్చే ఉంటుందని మనం భావిస్తున్నాము. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై vaarahi మాత, జై జై vaarahi మాత.